ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ఇవన్నీ కూడా నేను మీకు ఆ పరిచయం చేస్తూ వెళ్తున్నా. మీరు మాత్రం దీన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలంటే లోపలికి ప్రవేశించాలి. ఆ ప్రభుపాద వారు రాసినటువంటి భాష్యాన్ని చదవాలి, 10 సార్లు చదవాలి, 20 సార్లు చదవాలి, జీవితాంతం చదువుతూనే ఉండాలి, అనుభవం అయ్యేంతవరకు చదవాలి, పెద్దవారితో చర్చించాలి, ఏ విధంగా జీవితంలో అన్వయించుకోవాలో తెలుసుకోవాలి. అప్పుడే లాభం వస్తుంది. లేకపోతే అది అర్థమయ్యేంత వరకు జన్మలు పొందక తప్పదు. నేను వచ్చేస్తానని చెప్పాను కాబట్టి ఇది కాగా నేను భగవద్ధామానికి వెళ్తున్నా అంటే పొరపాటు. అది పిల్లల మాటలు. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణ కర్తుం ఇచ్చసి యన్మోహాత్ కరిష్యస్య విషోపి తత్. మోహంతోనే ఇప్పుడు నీవు నా నిర్దేశానుసారం పనిచేయడానికి నిరాకరిస్తున్నావు ఓ అర్జున. కానీ ఓ కౌంతేయ, నీ స్వభావంలో పుట్టిన ఈ కర్మచే బలవంతంగా నీవు అదే చేస్తావు. ఇప్పుడు నేను చేయను అంటున్నావు అంతే కదా. కానీ కౌంతేయ, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ స్వభావం వలన కలిగినటువంటి, నీ స్వభావంతో ఉన్నటువంటి ఉందో దాంతో నువ్వు ఈ కర్మలో నెలకొనే తీరుతావు. కానీ ఆ విధంగా చేసే బదులు నేను చెప్పినట్టుగా ఆత్మస్థితిలోకి వచ్చి నా ఆదేశాల ప్రకారం చేయడం ఉత్తమం. అంటే ఏంటి? ప్రతి మానవుడు, ప్రతి జీవుడు, అది అతడు పిల్లవాళ్లే కావచ్చు, గృహిణే కావచ్చు, వ్యాపారస్తుడే కావచ్చు, ఉద్యోగస్తుడే కావచ్చు, రాజకీయ నాయకుడే కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ యొక్క స్వభావాల ప్రకారం వాళ్ళ కర్మలు చేస్తారు. సన్యాసే కావచ్చు, బ్రహ్మచారి కావచ్చు, గృహస్థుడే కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వభావాలను బట్టి వాళ్ళు కర్మలు చేస్తున్నారు. ఆ స్వభావాల ప్రకారం చేసే కర్మల ద్వారా వాళ్ళు చిక్కుపడుతున్నారు. అయితే వాళ్ళు అంటే వాళ్ళు కర్మలు చేయడం తప్పదు, కర్మలు చేస్తూనే ఉండాలి. ఇది ప్రకృతి యొక్క స్వభావం, ఈ జగత్తు యొక్క స్వభావం. వాళ్ళు కర్మలు చేయవలసే ఉంటుంది. కానీ వాళ్ళ స్వభావం ప్రకారం కర్మలు చేసినప్పుడు దానిలో చిక్కుపడుతున్నారు. పిల్లలకు ఆడుకోవాలనిపిస్తుంది, కానీ అది చదువుకోవాల్సిన విషయం. ఎందుకంటే అది ఇప్పుడు సుఖాలను భోగాలను చేసే సమయం కాదు, అది చదువుకోవాల్సిన సమయం. ఆ చదువుకోవాల్సిన సమయంలో వాళ్ళు చదువుకోవాలి. గృహిణి ఉంది, తన కార్యాలు చేస్తూ ఉండాలి. ఉద్యోగస్తుడు తన కార్యాలు చేయాలి, వ్యాపారస్తుడు తన కార్యాలు చేయాలి. ఈ విధంగా ఎవరికి వాళ్ళు వాళ్ళ వారి కర్మలు చేస్తూ ఉండాలి. ఇంకోళ్ళ కర్మలు ఇంకోళ్ళు చేయలేరు. స్వభావం ప్రకారం కర్మలు వస్తుంటాయి.
అయితే ఆ స్వభావ ప్రకారంగా వాళ్ళు ఆయా కర్మల్లో ఉంటారు. అయితే ఆ స్వభావం ద్వారా చేసే కర్మలు వాళ్ళకి సుఖ దుఃఖాలనే ద్వంద్వాలను, లాభ నష్టాలనే ద్వంద్వాలను ఈ విధంగా కలిగిస్తుంటే వాళ్ళకి కాబట్టి ఇక్కడే చిక్కుబడి ఉంటారు. అయితే ఎప్పుడైతే ఈ సమస్త మానవులు భగవద్గీత ప్రకారం కర్మలు చేయడం మొదలు పెడతారో అప్పుడు వారు దీనిలో చిక్కుపడరు. వాళ్ళకి కావాల్సిన అంటే ఎట్లాగో పనులు చేస్తూనే ఉంటారు, చేయక తప్పదు, చేయక తప్పదు, తప్పదు, తప్పదు. అయితే వాళ్ళు గీత ప్రకారం చేసినప్పుడు ఆ కర్మల ద్వారా వాళ్ళు చిక్కుపడరు, చిక్కుపడరు, చిక్కుపడరు. ఇది గీతా జ్ఞానం అందించేటువంటి అద్భుతమైన సందేశం. ఈ విధంగా కర్మలు చేస్తూనే ఉంటారు. భగవంతుడు చెప్తున్నారు, అన్ని కర్మలు చేసినా వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు. భగవద్ తత్ప్రసాద అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. 56వ శ్లోకాన్ని గుర్తుపెట్టుకోండి. 18వ అధ్యాయంలోని 56వ శ్లోకాన్ని కనుక మీరు గుర్తుపెట్టుకుంటే కర్మల నుంచి బయటికి వచ్చేటువంటి సంకల్పం మీకు కలగదు. కర్మలు ఎప్పుడు మానేద్దామా అనే సంకల్పం మీకు కలగదు. మన ఇది చూడండి, ఇప్పుడు ఏంటి మంచి ఇప్పుడే ఉద్యోగాలు జరగ, ఎప్పుడు ఎప్పుడు మానేద్దామా ఉద్యోగం, ఎప్పుడు వెళ్ళి నేను బృందావనంలో ఉందా, ఎప్పుడు నేను జపం చేసుకుంటానా, ఇదంతా కూడా గీతా జ్ఞానం తెలియనటువంటి అమాయక స్థితి. గీతా జ్ఞానం తెలియనటువంటి అమాయక స్థితి, అమాయక స్థితి. కాబట్టి కర్మలు చేయక తప్పదు, చివరి క్షణం వరకు కర్మలు చేయాల్సిందే. అయితే ఆ కర్మల ద్వారా భగవత్ ప్రాప్తిని, భగవద్ధామ ప్రాప్తిని ఏ విధంగా పొందవచ్చు అనేదే గీతా జ్ఞానం. ఈ విధంగా భగవంతుడు చెప్తూ స్వభావం ప్రకారం కర్మలు చేయక తప్పదు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.